Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంలో అవగాహన ర్యాలీ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఒంగోలులో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో జిల్లా కలెక్టర్ తమీం అంసరియా పాల్గొని క్యాన్సర్పై అందరూ పోరాడాలని తెలిపి క్యాన్సర్ను అరికట్టాలని తెలియజేశారు.
క్యాన్సర్కు కారణం, క్యాన్సర్కు కారణం, క్యాన్సర్కు కారణం. అందరికీ క్యాన్సర్ పరీక్ష, క్యాన్సర్
క్యాన్సర్.
మీకు తెలుసా? క్యాన్సర్ను నివారించవచ్చు. క్యాన్సర్ను తరిమి కొట్టండి.
సో అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఒక పెద్ద ఎత్తున ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఆశా వర్కర్స్, మెడికల్ ఆఫీసర్స్, అదేవిధంగా స్కూల్ స్టూడెంట్స్ కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల మధ్యలో ఈ క్యాన్సర్ గురించి ఒక అవగాహన అందరికీ కూడా కల్పించాలన్న ఉద్దేశంతో ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో చూస్తే ఇప్పుడు క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా జరుగుతున్నాయి. 18 ఇయర్స్ కంప్లీట్ అయిన అబోవ్ ఉన్న అందరికీ కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేయడం జరిగింది, జరుగుతున్నాయి. మన జిల్లాలో దాదాపు 18.5 ల్యాక్స్ పాపులేషన్ ఉన్నారు. 18 ప్లస్, 18 దాటిన వారు, 18 ఇయర్స్ దాటిన వారు. దాంట్లో ఇప్పటికే దాదాపు ఒక 5.5 ల్యాక్స్ పాపులేషన్కు స్క్రీనింగ్ కూడా కంప్లీట్ చేయడం, 30% స్క్రీనింగ్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా oral cancer, cervical cancer, breast cancer, ఈ 3 టైప్స్ క్యాన్సర్ మీద ఫోకస్ చేస్తున్నాము. ఇప్పటిదాకా ఒక 1795 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి కూడా ట్రీట్మెంట్ కోసం వారికి సలహాలు, సూచనలు, ఫాలోఅప్ చేయడం కూడా జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా మీ ఫీల్డ్కి వెళ్ళి స్క్రీనింగ్ చేస్తున్నారో వారికి మీరు పూర్తి కోఆపరేషన్ చేయండి. ఏదైనా సస్పెక్ట్గా మిమ్మల్ని గుర్తించే మీరు వారి మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మెడికల్ ఆఫీసర్స్ ఏదైతే సలహాలు ఇస్తున్నారో దాని ప్రకారం కన్సర్న్డ్ హాస్పిటల్కి వెళ్ళి మీరు పూర్తిగా ఇంకా డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయించుకుంటూ మీరు క్యాన్సర్ని మన డిస్ట్రిక్ట్లో మనము సక్రమంగా ఇది హ్యాండిల్ చేయాలి. దానికి అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను.